కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఈరోజు సిబిల్ పేరుతో చాలామంది బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలకు లోనుకు అడ్డంకిగా మారిందనే దానికి ఈరోజు చాలా ఉదాహరణలు ఉన్నాయి. మేమేం చెప్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు సిబిల్ రిపోర్ట్ పేరుతో రాజీవ్ యువ వికాసం స్కీమ్లో చాలామంది బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలు దూరం అవుతున్నారు. వాళ్ళు చిన్న చిన్న లోన్లు తీసుకొని, వెహికల్స్ లోన్స్, హోమ్ లోన్స్ తీసుకొని గత కరోనా మూమెంట్లో కానీ తర్వాత కానీ జరిగిన పరిణామాలలో చాలామంది సిబిల్ రిపోర్టు ప్రామాణికంగా తీసుకుంటే లోన్లు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి, అధికారులకు ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ స్కీమ్కు సంబంధించి మీరు కొన్ని సడలింపులు చేసి, బ్యాంకర్స్కు సూచనలు కొన్ని చేసి, ఈ సిబిల్ ప్రామాణికం కాకుండా లోన్స్ ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని మేము బీసీ సమాజ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఈరోజు సిబిల్ పేరుతో చాలామంది బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలకు లోనుకు అడ్డంకిగా మారిందనే దానికి ఈరోజు చాలా ఉదాహరణలు ఉన్నాయి. మేమేం చెప్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు సిబిల్ రిపోర్ట్ పేరుతో రాజీవ్ యువ వికాసం స్కీమ్లో చాలామంది బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలు దూరం అవుతున్నారు. వాళ్ళు చిన్న చిన్న లోన్లు తీసుకొని, వెహికల్స్ లోన్స్, హోమ్ లోన్స్ తీసుకొని గత కరోనా మూమెంట్లో కానీ తర్వాత కానీ జరిగిన పరిణామాలలో చాలామంది సిబిల్ రిపోర్టు ప్రామాణికంగా తీసుకుంటే లోన్లు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి, అధికారులకు ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ స్కీమ్కు సంబంధించి మీరు కొన్ని సడలింపులు చేసి, బ్యాంకర్స్కు సూచనలు కొన్ని చేసి, ఈ సిబిల్ ప్రామాణికం కాకుండా లోన్స్ ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని మేము బీసీ సమాజ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.